ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక బహుళ అమావాస్య, ఇంకా మార్గశిర శుద్ధ పాడ్యమి. ఈరోజు భానువాసరే ఆదివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2 గంటల 26 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 435. ఈరోజు 435వ రోజు 435వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఖరహరప్రియ రాగం, ఆదితాళం, అన్నమాచార్యుల వారి సంకీర్తన ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. ఒక పరి ఒక పరి వయ్యారమై, ఒక పరి ఒక పరి వయ్యారమై, మొగమున కళలెల్ల మొలచినట్టుండే, ఒక పరి ఒక పరి వయ్యారమై, మొగమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి ఒక పరి వయ్యారమై. జగదేక పతిమేనా, జగదేక పతిమేన చల్లిన కర్పూర ధూళి, జగదేక పతిమేన చల్లిన కర్పూర ధూళి, బిగుగొని నలువంక చిందగాను, మొగి చంద్రముఖి, మొగి చంద్రముఖి పురమున నిలిపెగాన, మొగి చంద్రముఖి పురమున నిలిపెగాన, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే. ఒక పరి ఒక పరి వయ్యారమై మొగమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి ఒక పరి వయ్యారమై. పొరిమెరుగు చెక్కుల పూసిన తట్టు పునుగు, పొరిమెరుగు చెక్కుల పూసిన తట్టు పునుగు కరిగే ఇరు దశల కారగాను, పొరిమెరుగు చెక్కుల పూసిన తట్టు పునుగు కరిగే ఇరు దశల కారగాను, కరిగమన విభుడు గనుక మోహమదముల, కరిగమన విభుడు గనుక మోహమదముల తొరగి సామజ సిరి తొలచినట్లుండే, తొరగి సామజ సిరి తొలచినట్లుండే. ఒక పరి ఒక పరి వయ్యారమై మొగమున కళలెల్ల మొలచినట్లుండే. మెరయు శ్రీ వెంకటేశు, మెరయు శ్రీ వెంకటేశు మేన సింగారముగాను, మెరయు శ్రీ వెంకటేశు మేన శృంగారముగాను తరచైన సొమ్ములు ధరించగా, మెరయు శ్రీ వెంకటేశు మేన సింగారముగాను తరచైన సొమ్ములు ధరించగా, మెరుగు బోణియలు బేలు మంగయు తాను, మెరుగు బుణియలు మేలు మంగయుతాను, మెరపు మేఘము గూడి మెరసినట్లుండే. ఒక పరి ఒక పరి వయ్యారమే ముఖమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి ఒక పరి వయ్యారమే, ఒక పరి ఒక పరి వయ్యారమే, వయ్యారమే, వయ్యారమే. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.